బాలు అయితే సేటు దగ్గరికి వచ్చి అనమాట, నడి రోడ్డులో నా భార్య ముందు నా కారు తీసుకుంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. అక్కడ ఉన్న సేటు అయితే మరి నువ్వు నాకు కొట్టడం ఏమైనా బాగుందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడనమాట. సరే సర్లే అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న బాలు ముందు నా కారు నాకు ఇచ్చేసేయండి, నేను వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నీ కారు నీకు ఇవ్వాలి అని అంటే నువ్వు నా కాళ్ళు మొక్కి క్షమాపణ అడిగితేనే నీ కారు ఇస్తాను అని అంటాడనమాట అక్కడ ఉన్న సేటు అయితే. ఆ మాటలు విన్న అక్కడ ఉన్న బాలు అయితే నీ కాలు నేను మొక్కాలా అని చెప్పేసి అయితే క్షమాపణ అడగాల, నక్క కాలు పట్టుకున్నట్టు నీ కాలు ఎందుకు పట్టుకుంటాను అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు అక్కడ ఉన్న బాలు అయితే. ఫుల్గా తాగేసి అయితే మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటాడు. అంతలోగా అక్కడ ఉన్న మీనా అయితే మెట్ల మీద నుండి పడిపోతున్న బాలుని అయితే పట్టుకుంటుందన్నమాట. లోపలికి వచ్చే తనని చూసేసరికి లోపల ఉన్న మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళందరూ కూడా వస్తారనమాట. లోపలికి వచ్చి భోజనం పెట్టి కూర్చొని తింటూ ఉంటుంటే నీ కూతురు వల్లే మా ఇంట్లో ఇన్ని ప్రాబ్లమ్స్ అని చెప్పేసి అయితే మీనా గురించి అయితే వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటాడు మీనా తల్లికి. అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, నేనేం తప్పు చేశాను అన్నట్టుగా నన్ను ఇంత నింద మోపుతున్నారు అని చెప్పేసి అయితే తను అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share, subscribe friends. Thank you.